హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddyOfficial channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు ప్రతి ఉమెన్ ఎన్నో కలలతో కూడుకున్న జీవితాన్ని ఊహించుకుంటున్నారు. కానీ రకరకాల కారణాల వల్ల వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. కొంతమంది ఏమో డబ్బు లేదని, కొంతమంది ఏమో డిగ్రీ లేదని, కొంతమంది ఏమో మేము బయటకు వెళ్ళి ఏమీ చేయలేము, ఇంట్లో ఉంటూనే చేసుకోవడానికి ఏం ఆపర్చునిటీ ఉంది అని. ఈరోజు నేను మీ ముందుకు బెస్ట్ జీరో ఇన్వెస్ట్మెంట్తో 5 బిజినెస్ ఐడియాస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ హెల్పింగ్ నేచర్ ఉండాలి, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోగలగాలి, అలాగే మనము ఎవరికి సర్వీస్ చేయాలనుకుంటున్నాం అనేది క్లియర్గా తెలిసి ఉండాలి. ఈ మూడు తెలిసింటే బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మార్కెటింగ్ గురించి తెలియకపోయినా కూడా, ఎందుకంటే ఈరోజు మార్కెటింగ్ చేసుకోవడానికి మన దగ్గర ఓన్లీ ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే చాలండి. ఈరోజు నేను చెప్పబోయేటి అన్నీ కూడా ఓన్లీ వాట్సాప్ నుంచి చేసుకోవచ్చు. మీరు ఏవేవో సోషల్ వెబ్సైట్స్ కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వన్, ఈరోజు మీ వీధిలో కానీ మీ పక్క వీధిలో కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఖచ్చితంగా ఒక్కరైనా శారీ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, వెండర్స్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మీ శారీస్ని మార్కెటింగ్ చేసి పెడతాము, మాకు కమిషన్ ఇస్తారని మీరు అడగండి. ఎప్పుడూ కూడా మొత్తాలు మొత్తాలు ఆశించద్దండి, తక్కువ బడ్జెట్ని ఎక్స్పెక్ట్ చేయండి. ఫస్ట్ మీరు స్టార్టింగ్లో బేసిక్స్ లెవెల్స్ తెలుసుకోండి. అప్పుడు మీరు ఒక శారీ బిజినెస్ వెండర్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మీరు మేము మార్కెటింగ్ చేస్తామంటే ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తారండి. ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి మంచిగా ఇలాంటి శారీస్ను పిక్స్ తీసుకొని వీటిని మీరు రీసేల్ చేయడానికి మీ ఫ్రెండ్స్కు, మీకు తెలిసిన ఒక 10 మంది పర్చేస్తులకు మీరు ఈ వీడియోని, ఈ శారీ ఫొటోస్ని మీరు షేర్ చేసి మీకు తెలిసిన 10 మంది నుంచి ఇంకొక 10 మందికి షేర్ చేయమని రిక్వెస్ట్ చేయండి. తప్పకుండా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. లేదు అంటే మీరే ఆ 10 మంది గ్రూప్ చేసుకోండి. అలా మీకు తెలిసిన వాళ్ళను, మీ ఫ్రెండ్స్ను, మీ రిలేటివ్స్ను మా దగ్గర ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయని చెప్పారంటే ఖచ్చితంగా మిమ్మల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళకి నచ్చే ప్రోడక్ట్ మీరు అందించాలి, వాళ్ళు కొనుక్కుంటారండి. ఈరోజు శారీస్ అనేది ప్రతి ఒక్కరూ ఉమెన్ లైక్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ ఐడియాను ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేయగలుగుతాము అంటే చేసుకోండి. ఒకవేళ మేము ఇలా చేయలేము, ఇంకా ఏదైనా సర్వీస్ చేయగలుగుతాము అనుకున్నారనుకోండి, మార్కెటింగ్ కాకుండా మీరు ఇంట్లోనే, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే చేయగలిగారనుకోండి. ఇప్పుడు అల్లం అనేది మనకు చాలా తక్కువ కాస్ట్లోనే అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్కసారి ఓన్లీ రీసెంట్గా నేను 1 మంత్ బ్యాక్ తెప్పించాను, 50 రూపాయలు కిలో.
అలా మనకు సీజనల్గా ఒక్కొక్క ఫ్రూట్స్ ఎలా ఉంటాయో అలా సీజనల్గా కాస్ట్ కూడా ఒక్కొక్కసారి ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి. కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు అల్లము, వెల్లుల్లి రెండు కూడా ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. వాటిని మీరు జెన్యున్గా ఎలాంటివి కలపకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ను మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీరు వీడియో తీసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఇలా చేస్తున్నాను, ఎలాంటి కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా కావాలని అడగండి. జెన్యున్గా చెప్తే ఈరోజు ఎక్కడ బయట అన్నీ కూడా కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నారు కాబట్టి భయపడుతున్నారు. ఇంట్లోనే ప్రిపేర్ చేసినారంటే ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు. అలా మీరు కస్టమర్ని తీసుకొచ్చుకోవాలి. ఫస్ట్ వన్, మీరు ప్రోడక్ట్ నాణ్యతగా చేసి 10 మందికి షేర్ చేశారనుకోండి, మీరు మార్జిన్ కూడా ఒక 50 రూపాయలు పెట్టుకోండి. ఒక కిలోకి 50 రూపాయలు పెట్టుకోండి స్టార్టింగ్లో. ఖచ్చితంగా ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఏ కర్రీ చేయరు. కాబట్టి మీరు దాన్నే దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మీరు మీ ఫ్రెండ్స్కు, మీకు తెలిసిన వాళ్ళకు మార్కెటింగ్ చేసుకోండి. తర్వాత మీరు దీన్ని ఎలా బ్రాండెడ్గా మార్చుకోవాలి అనే దాని గురించి కూడా డెప్త్గా తెలుసుకోండి. అలాగే థర్డ్ వన్, మాకు ఏది తెలియదు, మాకు ఏది రాదు అనుకున్న వాళ్ళు వాట్సాప్ కూడా అవసరం లేదండి. మీరు ఇంట్లో పలానా ప్రోడక్ట్ చేస్తున్నామని మీకు తెలిసిన వాళ్ళకే చెప్పచ్చు. ఎగ్జాంపుల్కు నిన్న నాకు ఒక అక్క కాల్ చేశారు. నేను తనకి ఇచ్చిన ఐడియా ఏంటంటే హోమ్ మేడ్ రసం పొడి, ధనియాల పొడి, మిరప్పొడి ఇవి చెయ్యండి అని చెప్పాను. అక్క స్లోగా 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ ఇలా మార్కెటింగ్ చేసుకుంటూ ఉన్నింది తెలిసిన వాళ్ళకు తన ఫ్రెండ్ సర్కిల్లో. నిన్న నాకు కాల్ చేసింది, వన్స్ వన్ డేలోనే 3 kgs రసం పౌడర్ మార్కెటింగ్ చేశాను అని. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. అలా మీలో కూడా ఎంతమందో ఉంటారు కదా ఏం చేయాలో తోచిన వాళ్ళు, మీకు ఈ ఐడియా తప్పకుండా ఉపయోగపడుతుంది. మీరు ఫస్ట్ ఆఫ్లైన్లో చేసుకోండి, తర్వాత మీరు డెవలప్ చేసుకుంటూ ఆన్లైన్లో కూడా పుంజుకోవచ్చు. మార్కెటింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఆండ్రాయిడ్ ఫోన్లో మీరు చేసే పౌడర్స్ని మీరు వీడియోస్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు మీరు ఫార్వర్డ్ చేసి కూడా మీరు మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. దీనికి ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దా అని మీరు అనుకుంటూ ఉంటారు. దీనికి కూడా మీ ఇంట్లో తెచ్చుకున్న వాటితోనే ఫస్ట్ మీరు ఒక 100 గ్రామ్స్ రసం పౌడరు, అలా 200 గ్రామ్స్ చిల్లీ పౌడరు ఇలా మీరు ప్యాకింగ్ చేసి ఫస్ట్ మార్కెటింగ్ చేయండి. మీ ప్రోడక్ట్ నాణ్యతను వాళ్ళకు తెలియజేయండి. ఖచ్చితంగా మీకు కస్టమర్స్ అనేది వస్తారు. అలాగే ఫోర్త్ వన్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. మీ స్కిల్ ఏంటో మీరు గ్రహించండి. ఫస్ట్ వన్, మీరు ఏది బాగా చేయగలుగుతారు? హ్యాండ్మేడ్ ఏదైనా వర్క్ బాగా చేయగలుగుతారా? మెహందీ ఏమైనా బాగా పెట్టగలుగుతారా? మీరు ఏ వర్క్ బాగా చేయగలుగుతారో దాని గురించి మీరు ఒక్కరికి ఏదైనా ఒక వర్క్ చేయాలి అనుకున్నప్పుడు మాకు స్కిల్ లేదు, డబ్బు లేదు, పెట్టుబడి లేదు కాకుండా నాలో ఏ స్కిల్ ఉంది, నాకు ఏమొచ్చు, మీ ప్యాషన్ అనేది ఉంటుంది. ఈరోజు మీరు మర్చిపోయి ఉండొచ్చు. మీ చిన్ననాటి కలలను ఒకసారి మెమరీస్ను గుర్తు చేసుకోండి.
మీరు మంచిగా మెహందీ పెట్టగలిగే వాళ్ళు అయి ఉండొచ్చు, మీకు బాగా యోగా చేయడం వచ్చిండొచ్చు, మీకు బాగా ధ్యానం చేయడం వచ్చిండొచ్చు, మీకు బాగా ఏదైనా ఒక వర్క్ మీద నైపుణ్యం ఉండొచ్చు. ఆ నైపుణ్యం ఏంటో మీరు గ్రహించండి. ఇప్పుడు మీరు బాగా మెహందీ పెట్టగలిగినా కూడా ఒక కస్టమర్ నుంచి 400 నుంచి 500 సంపాదించుకోవచ్చు. రెండు చేతులకి మీరు మెహందీ పెట్టగలిగారంటే. మీరు ఈరోజు స్టార్ట్ చేయండి. ఒక ప్రొఫెషనల్ బ్రైడల్ మెహందీ పెట్టగలిగే ఒక ఉమెన్గా మీరు ఇంట్లోనే ఒక పార్లర్ కూడా రన్ చేయొచ్చు. దీనికి కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా. అలాగే ఫిఫ్త్ వన్, మీ దగ్గర మొబైల్లోనే ఎన్నో ఐడియాస్ మీరు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. వాటిల్లో నుంచి నేను ఏదైనా చేయగలుగుతానా అనేది మీరు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మొబైల్లో ఈరోజు ఎన్నో ఆపర్చునిటీస్ మన ముందే ఉన్నాయి. మనము మొబైల్ చూస్తూనే ఉంటాము, స్క్రోల్ చేస్తూనే ఉంటాం, కానీ ఈ పని నేను చేయగలనా అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా మీకు ఒక ఐడియా అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది. మీరు బిజినెస్లో రాణించాలా అనేది కానీ, లేదు అంటే మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ సూటబుల్ అవుతారా అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఇవన్నీ ఆలోచనలు మాకున్నాయి, కానీ మేము ఎలా మొదలు పెట్టాలో మాకు తెలీదు అనుకుంటున్నట్టయితే నేను మీకోసం ఒక 10 డేస్ ప్రోగ్రామ్ అలాగే 90 డేస్ ప్రోగ్రామ్ లాంచ్ చేశాను. అందులో మీరు ఎన్రోల్ అయ్యి ప్రాపర్గా ఒక బిజినెస్ స్కిల్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఒక డిజిటల్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.